So hi students, welcome to Karthikeya Academy. Intermediate complete చేసినటువంటి అభ్యర్థులందరికీ ఒక శుభవార్త అండి. మన కార్తికేయ అకాడమీ ఇప్పుడు డిగ్రీతో పాటు సివిల్ సర్వీసెస్ మరియు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి దాదాపుగా 3 సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అయితే లాంచ్ చేస్తున్నాము. ఇప్పటికే ఆల్రెడీ అడ్మిషన్స్ అవుతున్నాయి. మనకి డిగ్రీతో పాటు కేవలము నార్మల్ డిగ్రీ చేసినట్టు కాకుండా సివిల్ సర్వీసెస్ లాంటి ఎగ్జామ్స్కి సైమల్టేనియస్గా ప్రిపేర్ అయిపోవచ్చు. సో దీంట్లో బీఏ కోర్సెస్ అందిస్తున్నాము, బీకామ్ ఉంది, బీబీఏ ఉంది, బీఎస్సీ కంప్యూటర్స్ కూడా మనకి అవైలబిలిటీగా ఉన్నాయి. మరి ఎవరైతే డిగ్రీతో పాటు సివిల్ సర్వీసెస్ మరి ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. మీరు 22 ఇయర్స్లోనే ప్రభుత్వ ఉద్యోగాలను పొందే అవకాశము మనకి ఈ కోర్స్ అయితే అందిస్తుంది. సాధారణంగా డిగ్రీ అనగానే మనకి చక్కగా సమయాన్ని హ్యాపీగా గడుపుకుంటూ వెళ్ళిపోవచ్చు, సో మంచి టైం దొరికింది అనుకుంటాం. బట్ అది చాలా చాలా మిస్టేక్. ఎందుకంటే 3 సంవత్సరాల్లో మనకి చాలా మంచి టైం దొరుకుతుంది. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద మంచి అవగాహన పెంచుకొని ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వచ్చు. డిగ్రీ కానీ బీటెక్ కానీ కంప్లీట్ అయిన తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చేటువంటి అభ్యర్థుల్లో 3 నుంచి 4 సంవత్సరాలు వెయిటింగ్ పీరియడ్లో ఉండిపోవాల్సి వస్తుంది. కాబట్టి చక్కటి అవకాశం ఉపయోగించుకోండి. డిగ్రీతో పాటు సివిల్ సర్వీసెస్ లాంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వండి, జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోండి. తల్లిదండ్రులకి ఎంతో హ్యాపీనెస్ క్రియేట్ చేసే అవకాశము మనకి ఈ కోర్సులో అందుతుంది. 22 సంవత్సరాలనే ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందినట్లయితే మన జీవితం ఎంత గొప్పగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మరి ఇప్పటికే అనేక సంవత్సరాల నుంచి మన కార్తికేయ అకాడమీ అటు విశాఖపట్నము, కాకినాడ, ఇప్పుడు హైదరాబాద్లో కూడా స్టార్ట్ చేస్తాం కాబట్టి సో తప్పనిసరిగా ఈ ప్రోగ్రామ్ మీకు బాగా ఉపయోగపడుతుంది. సో ఎవరైతే డిగ్రీ ప్లస్ ఐఏఎస్ కోర్సెస్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఈ నెంబర్ కాల్ చేయండి. And I wish you all the best.